ఈశాన్య భారతంలోని కీలక రాష్ట్రమైన మేఘాలయను భారీ వర్షాలు ముంచెత్తాయి. సౌత్ గారో హిల్స్ జిల్లాలో ఇరవై నాలుగు గంటల వ్యవధిలో కురిసిన భారీ వర్షాల కారణంగా సంభవించిన ఆకస్మిక వరదలకు పది మంది మరణించారు. భారీ వర్షాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాలు నీట మునిగాయి, రోడ్లు జలమయమయ్యాయి, విద్యుత్ సరఫరా సైతం నిలిచిపోయింది. పలు ప్రాంతాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. సౌత్ గారో హిల్స్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు గాసుపరా ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. గ్రామమైన హతియాసియా సోంగ్మాలో కొండ చర్యలు విరిగి ఇళ్ల మీద పడ్డాయి. దీంతో ఏడుగురు ముగ్గురు పిల్లలతో సహా చనిపోయారు. గారో హిల్స్లోని ఐదు జిల్లాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వాటి ప్రభావాలపై మేఘాలయ ముఖ్యమంత్రి కన్రాడ్ కే సంగ్మా సమీక్ష నిర్వహించారు. బాధితులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలు వరద ప్రభావిత ప్రాంతాల్లో గాలింపు, సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. గాసుపరా ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఓ వంతెన కొట్టుకుపోయింది. ఈ ప్రాంతంలో పలుమార్లు కొండచర్యలు విరిగిపడడంతో దాలు నుంచి బాంగ్మారాకు రోడ్డు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాలకు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది.